తలనూనె రాసెడు తగులాటముండదు, క్షౌరశాలకు వెళ్ళు కర్మలేదు. పేలు కొంపలు గట్టు పెనుబాధ తగ్గును, చుండ్రు బాధలు తప్పి సుఖము గల్గు. పెళ్ళాము కోపాన పెనుగులాడెడు వేళ, పెళ్ళాము కోపాన పెనుగులాడెడు వేళ, జుట్టెంత దొరకదు పట్టుకొనగా. అద్దము దువ్వెనలవసరమే లేదు, పరస్త్రీలు వెంట పడుట కల్లా. కడకు కుంకుడు సికాయ ఖర్చు మిగులు. తలకు స్నానంబు చేయుట సులభమగును. ఇన్ని గణనీయ లాభములెంచి చూడా, ఇన్ని గణనీయ లాభములెంచి చూడా, బట్టదల గల్గువాడెపో భాగ్యశాలి. బట్టతల గల్గువాడెపో భాగ్యశాలి.